That will give you hundred percent bounce back in the form of a success, hundred percent. అయితే మీరు ఇవ్వరు రేపు ఎల్లుండి అదే వన్ ఆర్ టూ డేస్లో రిలీజ్లో పెట్టుకునే సినిమా, అంటే ఫర్ ఎస్టర్డే I'm talking, మీరు ఎక్కడ కూడా అంటే టెంప్లెట్స్ మాట్లాడుతున్నారు. మంచి సినిమా, కష్టపడి పనిచేసాం, అనుకున్నది అనుకున్నట్టుగా చేసాం, అసలు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని హీరో. నేను లాస్ట్ టైం ప్రెస్ మీట్లో మీరు మాట చెప్పారు, Sumathi Satakam టైటిల్ ఎందుకు పెట్టారండి అంటే, ఒక అమ్మాయి వెనకాతలో ఒకసారి పడతాడు, రెండు సార్లు పడతాడు, వంద సార్లు పడతాడు కాబట్టి Sumathi Satakam. It was a fantastic explanation for the title the day. కానీ అన్నిసార్లు ఎందుకు పడవలసి వచ్చింది? What was the difficult moment for the hero to capture the heroine? అసలు ఏ ఏ ఒక్క పాయింట్ అంటే హుకింగ్ పాయింట్, రేపు ఆడియన్స్ థియేటర్కి పరిగెత్తి రావాలంటే ఇప్పుడు బతిమాలితే ఎవరు రారు కదా. ఇప్పుడు ఆ అబ్బాయి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని పొలిటికల్ ప్రెస్ మీట్ లాగా అడుగుతుంటే ఓటు వేయడం కాదు కదా ఇది, టికెట్ కొని వెళ్ళాలి, దానికి అక్కడ డబ్బులు ఇస్తారు ఓటుకి, ఇక్కడ ఇక్కడ డబ్బులు పెట్టి కొనుక్కోవాలి కదా ticket. And what is your ఆ స్పైస్ ఏంటన్నది ఎక్కడైనా చిన్న పాయింట్ అయినా లీక్ చేయగలరా డైరెక్టర్ గారు మీరు? Why this boy is for hundred times after the girl?
<laughs> desperate.
No, it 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 is not for the hero.
అదే కాదు సార్, అంటే ఆ, మీరు ఉన్న పాయింట్ చిన్న కరెక్షన్ ఏంటంటే, నేను ఈవిడ వెనకాల తొంభై తొమ్మిది సార్లు పడలేదు సార్. మా నాయనమ్మ నేను చిన్నప్పటి నుంచి పెళ్ళి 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 అని చెప్పి ఆ, ఎక్కువ ఇష్టం. సో ఏమైందంటే ఒక వయసు వచ్చిన తర్వాత నాకు తొంభై తొమ్మిది సంబంధాలు నన్ను రిజెక్ట్ చేస్తాయి, అమ్మాయిలు నన్ను రిజెక్ట్ చేసేస్తారు. సో కృష్ణ గారి జీవితంలో కనిపించిన వందో అమ్మాయే సుమతి. నాకు శతకం, నా లైఫ్లో వందో అమ్మాయి తను. తొంభై తొమ్మిది మంది నన్ను రిజెక్ట్ చేసేసిన తర్వాత నా జీవితంలో వచ్చిన వందో ఆవిడే సుమతి సార్.
అంటే ఇది పెళ్లి కాని ప్రసాద్ వైపు మొగ్గు చూపిస్తుందా కథ లైన్?
ఆ, అలా ఉండదు సార్, ఇది ఇది కంప్లీట్గా డిఫరెంట్. వీటికి ఎందుకు పెళ్ళి అవ్వలేదు అనే దానికి కూడా ఒక కారణం ఉంది, దానికి ఒక సీన్ ఉంది. ఎందుకు ఎవడి వల్ల అవ్వలేదు అనే దానికి కూడా మీకు ఒకటి ఉంటుంది, ఎందుకు పోయిందనే దానికి కూడా ఒకటి ఉంటుంది, ఎందుకు వచ్చిందనే దానికి కూడా ఒకటి ఉంటుంది. సో ఏ ప్రతి దానికి ఒక కనెక్షన్ సీన్ అయితే ఉంది సార్. ఆ తొంభై తొమ్మిది మంది ఎందుకు పోయారు అనే కనెక్షన్ అయితే ఉంది, వందో ఆవిడ ఎందుకు వచ్చింది అనే దాని కనెక్షన్ కూడా ఉంది.
ఓకే, తొంభై తొమ్మిది మంది అమ్మాయిల్ని చూపించారండి సినిమాలో?
అంత
చూపించలేదు.
నాయుడు గారు, ఇక్కడ మన సంజయ్ అని ఒక జర్నలిస్ట్ ఉన్నాడు. అతను నా కథ తీసుకున్నారు, నేను తొంభై తొమ్మిది మంది అమ్మాయిల మీద ట్రై చేశాను, మరి నా కథ నా పర్మిషన్ లేకుండా తీసుకున్నారు అన్నాడు వాడు. పాపం ఇతనే చెప్తున్నాడు నా కథ అన్నా వాళ్ళు తీసుకున్నారని అడుగుతుంటే నాకు పాపం మనోడు రెమ్యునరేషన్ ఏమన్నా.
Very good. All the
నాకు నాకు ఆ రోజు కలిసి నువ్వు డిస్కస్ చేసినప్పుడు అనుకున్నా, నేను నీ దగ్గర ఓపెన్ అయ్యాను, నువ్వు డెఫినెట్గా ఇలాంటిది అంటావని.
ఆల్ the best అండి. God bless you, best success.
Thank you sir, thank you sir, thank you sir.
Producer గారు సార్, ఆ, అంటే మీరు వేరే వేరే రంగాల్లో వేరే వేరే రంగాల్లో చాలా సెటిల్ అయి ఉన్నారు కదా. అంటే సినిమా ఇండస్ట్రీకి ఎందుకు రావాలనుకున్నారు? పర్టికులర్గా ఈ సినిమా చూజ్ చేసుకోవడానికి, ఈ ఈ బ్యానర్ అంటే ఒక బ్యానర్ స్టార్ట్ చేసి ఈ సినిమాతోనే లాంచ్ అవ్వడానికి రీజన్ ఏంటి? మీ ఫ్యూచర్ ప్లాన్ ఏంటి? అంటే ప్రొడ్యూసర్గా మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
అంటే various sir industry, it's an entertainment industry, it's a big industry. జనరల్గా ఏంటంటే మా వేరియస్ ఆర్గనైజేషన్స్ ఏదున్నా my motto is to create an employment. మనకున్న పవర్ అంటే మనకి హెల్ప్ గాడ్ గాడ్ గ్రేస్లో మనం ఎంత చేయగలుగుతాం అనేది టు the society. So మనం ఏదైనా స్టార్ట్ చేస్తేనే ఎక్కువ మంది ఇన్వాల్వ్ అవుతారు. అది ఒక బిల్డింగ్ దగ్గర నుంచి స్టార్ట్ చేసినా, ఏదో ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినా చేయాలి అని అంటే once we have to start కదా. సో ఆ కాన్సెప్ట్లో చేసింది. రెండో థింగ్ ఏంటంటే my father's passion, ఆయనకి ఒక ఇంట్రెస్ట్. సో వన్స్ స్టార్ట్ చేసిన తర్వాత మాకు కపుల్ ఆఫ్ ఫిలిమ్స్ ఎక్స్పీరియన్సెస్, అంటే అసలు what is industry, how it's going to run, basics ఏంటి, అది ఇది అనేది ఒక ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్. తర్వాత తీసుకునేది ఒక మార్క్గా ఉండాలనే దానికోసం from day one to even pre production మీద కూడా చాలా రోజులు ఇన్వెస్ట్ చేసాం, ఎక్కువ రోజులు కూర్చున్నాం, మంచి కథ చెప్పాలి అనే దాని గురించి. సో అక్కడ నుంచి ఇప్పుడు టిల్ డేట్ రేపు వచ్చేదాకా కూడా చేసే ప్రతి అడుగుకి ఎదురు మనకి ఒకటి చేస్తే ఎదురు ఇంకోటి యాడ్ అవుతూ ఉంటుంది అనే ఉంటుంది కదా, అట్లానే జరిగింది ఈ సినిమాకి. So that's why we're I'm so confident regarding this film. Yeah, like I said, ఒక చిన్న సినిమా చేస్తేనే దాదాపు ఒక మూడు వందల మంది మన ఎంప్లాయ్ I mean ఇవ్వచ్చు ఒక సిక్స్ మంత్స్ దాకా. అట్లా నెంబర్ ఆఫ్ క్రాఫ్ట్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ ప్రొఫెషనల్ క్రాఫ్ట్స్ ఉన్నాయి, టైం విత్ టైంతో సంబంధం లేకుండా వర్క్ చేసే ఎంప్లాయ్మెంట్ ఉన్నారు. Something to industry from our side. So that is the major part.
Sai గారు.
Amar గారు,
హలో.
అమర్ గారు, యా. సో అంటే సీరియస్లో ఒక మీకు సపరేట్ స్టార్డమ్ ఉంది, ఫ్యాన్స్లో కానివ్వండి, ఒక ఆడియన్స్లో ఒక ఇంటి మనుషులు చూసుకుంటారు, పక్కన డబ్బాలో చూస్తారు. సో అట్లాంటి స్క్రిప్ట్ స్క్రిప్ట్ నుంచి ఇప్పుడు బిగ్ స్క్రీన్లోకి వచ్చారు. వచ్చినప్పుడు స్క్రిప్ట్ నాకు ఖచ్చితంగా ఈ మూవీ నుంచి చేయాలి, ఆ ట్రిగర్ అండ్ పాయింట్ ఏంటి మూవీలో మీరు చే- ఒప్పుకోవడానికి?
ఇందులో మలుపు, నేను ఏదైతే మీకు ఇంటర్వెల్ పాయింట్ చెప్పానో అది నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ హీరోయిన్ని ఇష్టపడే విధానం నాకు నచ్చింది, ఎలా ఇష్టపడతాడు అనేది. అండ్ నాతో పాటు ఉన్న కో ఆర్టిస్ట్తో మింగిల్ అయ్యే సీన్స్ కానీ ఆ ట్రావెల్ నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఎప్పుడు నేను ఒక్కనే పరిగెత్తాలి ముందుకు అనుకుంటే అది పరిగెత్తలేము, అందరం కలిసామనుకోండి అది సినిమా ఇంకా బాగా పరిగెడుతుంది. సో అటువంటి కథే Sumathi Satakam. అందుకే నాకు వినగానే నేను నాకు బాగా నచ్చింది. అది కూడా నేను ఒకే రోజు మొత్తం వినలేదండి. ఫస్ట్ హాఫ్ ఒక రోజు విన్నాను, సెకండ్ హాఫ్ ఒక రోజు విన్నాను. అంత క్లారిటీగా చెప్పారు నాకు, dialogue to dialogue. Already it's a bonded one. మొత్తం చెప్పిన తర్వాతనే నాకు బాగా నచ్చింది. ఇది yes, this is my zone, ఇది నా జోన్, ఇది కంఫర్టబుల్ జోన్. అంటే ఎగ్జాస్టేట్ చేయకోకుండా ఎక్కువ హెవీ ఓవర్గా డైలాగ్స్ అవన్నీ ఏమీ లే, అంటే నాకు సెట్ అవ్వదు. సెట్ కానివి చేసి అనవసరంగా సెట్ నేను మళ్ళీ దేనికి పనికి రాకుండా పోవడానికంటే నాకు పనికొచ్చేవి చేసుకుంటూ ముందు పనికొద్దామని చెప్పేసి ఇలా సెలెక్ట్ చేసుకున్నాను.
సాయి గారు, సో మీరు లో బడ్జెట్లో వెళ్ళాలని కొత్త వాళ్ళని తీసుకున్నారా, లేకపోతే కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, నేను కూడా ఫస్ట్ మూవీతో వస్తున్నాను కాబట్టి ఏ ఉద్దేశంతో కొత్త వాళ్ళని తీసుకున్నారు?
సినిమా ఇండస్ట్రీలో నాకు అర్థమైంది ఏంటంటే మనం ఒక బడ్జెట్ అనుకుంటే ఆ బడ్జెట్లో సినిమా అవ్వదు. సో బడ్జెట్ వేసుకొని అనే పాయింట్ అనేది అసలు లేదు. నేను ప్యూర్లీ ఈవెన్ కంటెంట్ ఏదైతే మనం content first of all concept, దానికి అక్కడ రిక్వైర్మెంట్ ఉంది అని అంటే మనం పెడతాం. దాని అవసరం అయితే కొన్ని సినిమా ఇండస్ట్రీలో జిమ్మిక్స్ కూడా చేయొచ్చు కాబట్టి అక్కడ అవసరం లేని అనే చోట it's a planet one. నేను అది స్క్రిప్ట్ జాగ్రత్తగా వర్కౌట్ చేసుకొని వెళ్ళిన సబ్జెక్ట్ అంతే.
అయితే అమర్ గారు తే తేజ టేస్టీ తేజ గారిని సజెస్ట్ చేశారు కదా, ఆయన వల్ల ఏమైనా బడ్జెట్ పెరిగిందని?
కథకి ఎంత అవసరం అంతే.
ఫుడ్
లేదు లేదు లేదు, బరువు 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 పెరిగింది సినిమా.
ఫుడ్ అదే ఫుడ్ బిల్ గురించి అడుగుతున్నా. ఆయన ఎప్పుడూ తింటూనే ఉంటారు కదా ఇంటర్వ్యూస్లో ఇంటర్వ్యూస్లో
జేబులో చేతులు పెట్టుకుని లేదండి సార్, చాలా ఫన్ యాక్చువల్గా ఒక అసెట్ తేజ. జోక్స్ అపార్ట్, సినిమాలో హీరోని ఒక రకంగా hero through throughout the మూవీలో ఉండే character first half full out and out fun వీళ్ళిద్దరిది. సో మంచి asset Teja. Spontaneity is is a good spontaneity. ఇందా చూసారుగా ఒక ఇంజన్ సౌండ్ వచ్చినట్టు అలా. యా,
సో అయితే మీ మూవీకి సంబంధించి మైత్రి మైత్రి బ్యానర్ రిలీజ్ చేస్తుంది కదా. సో బేసికల్లీ ఏ మూవీనన్నా వాళ్ళు కొంతమంది ప్రొడ్యూసర్లు వచ్చేసి భుజాల మీద వేసుకుని ప్రమోషన్లో ఉంటారు, కానీ కొంతమంది జస్ట్ బ్యానర్ నేమ్ ఇచ్చేసి పక్కనే ఉండి సైలెంట్ అయిపోతారు. సో మీ ప్రెస్ మీట్లకి మైత్రి రవి గారు కానీ కావచ్చు, వీళ్ళంతా ఎందుకు రావట్లేదండి?
రాకపోవటానికి ఏం లేదు. రవి గారు ప్రొడక్షన్ వారు ఇప్పుడు శశి గారే చూస్తున్నారు. ఇప్పుడు శశి గారు ఏంటంటే ఆయనకి కొన్ని సెంటిమెంట్స్, ఎందుకు ఆయన ఆయన ఎక్స్పీరియన్సెస్ నాతో షేర్ చేసినప్పుడు వదిలే సార్ మీ సెంటిమెంట్స్ మీదే మీ సెంటిమెంట్స్ అలానే ఉండండి, I respect that అని చెప్పి. లేదు, హీ నిన్న కూడా నేను ఈవినింగ్ కూడా కలిసాను, చెప్పొచ్చాం సార్ ప్రెస్ మీట్ ఉంది, ప్రెస్ మీట్ ప్లాన్ చేసుకున్నాం అంటే ఓకే ఆల్ the best అన్నారు. Good support.
Okay. Amardeep గారు, అంటే మూవీ ఫస్ట్ మూవీకి ఎవరైనా ఒక్క ఛాన్స్ అనేది చాలాసార్లు అడుగుతుంటారు. సో దాన్ని నిలబెట్టుకోవడానికి కూడా అంతే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. రీసెంట్గా మనం చూస్తే కనుక స్టేజ్ మీద బూతులు మాట్లాడుతూ పాటలు పాడిన సిచ్యువేషన్ కూడా మనం చూసాం. దాని మీద ఎంత ట్రోల్ అయ్యారు, నెగిటివ్ వచ్చింది అనేది కూడా చూసాం కదా. సో అంటే ఒక మూవీని జనంలోకి తీసుకెళ్ళడానికి ఎట్లా పడితే అట్లా ప్రమోషన్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు మీరు? మీ ప్రమోషన్స్కి సంబంధించి ఎలా ఉన్నారు?
అక్క, నాకు ఇతరుల దాని గురించి అంటే నేను నా- దాని గురించి మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే ఎవడి సినిమా ఆడి ప్రమోషన్. సో నా సినిమాకి నేను ఏం చేసుకోవాలనేది నాకు నా ఫ్రెండ్స్ కానీ, నా ప్రొడ్యూసర్ కానీ, నా డైరెక్టర్ గారు కానీ, అమర్ మన సినిమా ఇది, మనం ఇలా మాట్లాడదాం, మనం ఇలా చేద్దాం, మనకు ఒక పాజిటివ్ వేలోనే వెళ్దాం, మన సినిమా ఒక పాజిటివ్ సంబంధించిండేది. నాకు వెనకల ఎవరు లేరండి. నేను మంచిగా మాట్లాడుకొని నా సినిమాని మంచిగా చేసుకుంటే రేపు పది మంది చూస్తారు, నాకు ఇంకొక రెండు మూడు సినిమాలు వస్తాయి. మనకి ఇంకా అంత రాలేదు అట్లే. నాకు అలా జీవితంలో నేను అలా మాట్లాడలేను, అంటే నా వల్ల కాదు. నాకు వచ్చింది ఇదే, నా ఎంత ఉందో అంతే చెప్పుకోగలను. నా సినిమా వరకు నేను చేసుకున్నానండి చాలు. మనం వేరే వాళ్ళ గురించి మాట్లాడకూడదు. Thank you.
Sai గారు, కంగ్రాచులేషన్స్ అండి.
Thank you,
me vision ముందుగానే ఆలోచించి పెట్టినట్టున్నారు బ్యానరు. ఇండస్ట్రీలో దూసుకెళ్ళాలని కోరుకుంటూ అందరికీ కంగ్రాచులేషన్స్.
thank you, thank you,
మీ విజన్ సంక్రాంతి టైంలో నేను చూసా పబ్లిక్గా, ఎస్ అను వచ్చి మీరంతా ప్రమోట్ చేసి రెండు thank you thank you అంటే రెండు మూడు గంటలు ట్రాఫిక్లో పడిపోయి ఆ రామచంద్రపురం ఈవెంట్కి వెళ్ళటం ఇవన్నీ కళ్ళారు చూశాను నేను.
thank you. మీరు కూడా మంచి సపోర్ట్ చేశారు, thank you. అవును,
Sumathi Satakam తెలుగు ఇండస్ట్రీలో తెలుగు టైటిల్స్ మిస్ అయిపోతున్న ఈ తరుణంలో మంచి టైటిల్స్ అవుతున్నారు. ఆ, ప్రశ్నలు ఏమి లేవు. Amardeep ఆల్ the best నాన్న, Top మోస్ట్లో హిట్ అవ్వాలని కోరుకుంటూ thank you.
thank you.
Subhash గారు, సుభాష్.
Tasty tasty Raja.